అపోస్తులైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం మనం చూసుకునేటప్పుడు, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడతారు అని రాస్తూ ఉన్నారు. స్వతంత్రులుగా ఉండడానికి పిలువబడడానికి మరి మనం చూసుకునేటప్పుడు అప్పటి వరకు ఏ బంధకాలు ఉన్నారు, ఎటువంటి బంధకాలు మానవుని ఏలుబడి చేస్తూ ఉన్నాయి, ఈరోజు మనం ధ్యానించాలని ఆశపడుతున్నాను. ప్రాముఖ్యంగా మూడు రకాలైన బంధకాలు మానవుని యొక్క జీవితంలో ఏలుబడి చేస్తూ ఉంటాయి. ఒకటి భౌతిక పరమైన బంధకాలు, రెండవది ఆధ్యాత్మిక పరమైన బంధకాలు, మూడవది మనం చూసుకునేటప్పుడు మానసిక పరమైన బంధకాలు, అంటే ఫిజికల్ బాండేజెస్, అలాగే స్పిరిచువల్ బాండేజెస్, ఎమోషనల్ బాండేజెస్. ఈ మూడు కూడా మానవుని యొక్క జీవితంలో చాలా ప్రభావితం చేస్తూ ఉంటాయి. సో ఈ యొక్క ప్రాముఖ్యమైన ఈ బంధకాలు మానవుని యొక్క జీవితంలో ఏలుబడి చేస్తున్న నేపథ్యంలోని మానవునికి వచ్చే పర్యవసానాలు ఏంటి, దానికి పరిష్కారం ఏంటి, ప్రయోజనం ఏంటి ఈరోజు మనం చూద్దామండి. భౌతికపరమైన బంధకాలు మనం చూసుకునేటప్పుడు ఏ మానవుడైతే నేరము చేస్తారో దానికి శిక్షా విధి ఉంటది. ఆ యొక్క శిక్ష విధి అనేది శారీరక రీతిగా విధించడం మనం చూస్తాము. దాన్నే మనము చెర అని కానీ, లేకపోతే దాసత్వం అని కానీ, లేకపోతే పడ్డం అని కానీ మనం పిలుస్తాం మనము.
వెలివేయ.
సో దీనివలన అనేకమైన కష్టాలు, నష్టాలు, తర్వాత నిందలు, అవమానాలు ఎన్నో రకాలైనవి కలుగుతూ ఉంటాయి. చాలా ఆస్పెక్ట్స్లోని నష్టం కలుగుతూ ఉంటది. సో ఈ నేపథ్యంలోని మానవుని తాలూకా పరిస్థితుల్లో మనం చూసినేటప్పుడు ఇంకా మార్పు చెందేటప్పుడు మాత్రమే బంధకాల నుంచి విడుదల అన్నది జరుగుతుంది. అంటే ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాం. మనం ఎవరైనా సరే గొప్ప దోషం చేసినప్పుడు వాళ్ళ యొక్క దోషాన్ని బట్టి శిక్షా విధి ఏదైతే ఉన్నదో మరలా వాళ్ళకి శిక్షా విధి అమలు జరుగుతున్న నేపథ్యంలోని వాళ్ళ తాలూకా మంచి ప్రవర్తన చూసి ఆ యొక్క ప్రవర్తనను బట్టి వాళ్ళకి ఆ యొక్క శిక్ష తగ్గించి వాళ్ళకి విడుదల చేయడం అనేది జరుగుతూ ఉంటది. సో ఇప్పుడు bible గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు bible గ్రంథంలో కూడాను మరి తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించడం మనం చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి ప్రకటించడం వలన కూడాను వాళ్ళు కూడాను భౌతికపరమైన బంధకాలు కలిగి ఉండడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఒక ఎగ్జాంపుల్స్ మనం చూద్దామండి. పౌలు సీలలు మనం చూసుకునేటప్పుడు పర్సిక్యూషన్, వాళ్ళు దేవుని నామాన్ని ప్రకటించడం వలన వాళ్ళని బంధించడం, భౌతికపరమైన బాండేజెస్ మనం చూస్తున్నాము. చెరసాల్లో వాళ్ళు వేయబడ్డారనమాట. సో ఈ నేపథ్యంలోని అక్కడ వాళ్ళు ఆ బంధకాలతో ఉండి ప్రార్థన చేస్తున్నారు. అపోస్తులు రాసిన కార్యాలు 16వ అధ్యాయంలోని 23వ వచనం నుంచి 34వ వచనం వరకు మనం చూసినప్పుడు ఆ బంధకాల్లో వాళ్ళు ఉండి అక్కడ దేవునికి ప్రార్థన చేస్తున్నారు, స్తుతి చెల్లిస్తున్నారు. ఆ యొక్క సమయంలోని దేవుని తాలూకా కార్యము అక్కడ జరగడము, చెరసాల బ్రద్దలవడం మనం చూస్తూ ఉన్నాము. వారికి విడుదల అన్నది మనం చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసుకునేటప్పుడు పేతురు గారు కూడాను చెరసాల వేయబడినప్పుడు పేతురు గారు ప్రార్థన చేస్తున్నట్లు అక్కడ రాయబడలేదు, కానీ ఆయన నిమిత్తము సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేయడం అనేది మనం గమనిస్తున్నాం. అపోస్తులు రాసిన కార్యాలు 12వ అధ్యాయం 5వ వచనం నుంచి మనకి మాటలు కనబడతాయి అన్నమాట. సో దేవుడు తన యొక్క పరలోకంలోంచి దూతను పంపించి అక్కడ ఆ యొక్క పేతురు గారి యొక్క చెరసాల నుంచి విడిపించబడడం అనేది మనం చూస్తూ ఉన్నాము.
పాత నిబంధన కాలంలోకి మనం చూసుకునేటప్పుడు యోసేపు మనకు కనబడతారు. ఆది కాండము 40 అధ్యాయం మనం చూసుకునేటప్పుడు యోసేపు ఎప్పుడైతే ఆయన కూడాను చెరసాల విధించబడిందో చేయని తప్పుకి మరలా ఆయన అక్కడ ప్రార్థన చేస్తున్నట్లు రాయబడలేదు. కానీ యోసేపు గురించి ఏం రాస్తున్నారనంటే యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక వ్యక్తిగాను, ఆయన చెడుతనాన్ని విడిచిపెట్టేవాడుగాను అక్కడ మనం చూస్తూ ఉన్నాము. సో that దేవుడు ఆయనకు ఏ రీతిగా హెల్ప్ చేస్తున్నారైతే రాజుగారు ద్వారా అతనికి మరి విడుదల అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో భౌతిక పరమైన బంధకాలు ఏ కారణం చేత వచ్చినప్పటికీ కూడా దేవునితో ఉన్న సంబంధ బాంధవ్యాన్ని బట్టి, దేవునితో ఉన్న సహవాసం బట్టి, దేవుడు ప్రతి విషయంలో సత్ప్రవర్తన బట్టి దేవుడు అక్కడ పరిష్కారంగా ఉండి విడుదల కలుగజేయడం అనేది మనం చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మనం ప్రయోజనం మనం చూసినప్పుడు ప్రయోజనం దగ్గర రాగానే యోసేపు యొక్క జీవితంలో ప్రయోజనం ఏంటంటే అదే ఐగుప్తు దేశానికైనా ప్రధానమంత్రిగా ఏలడం మనం గమనిస్తూ ఉన్నాము. పౌలు సీలలు మనం చూసుకునేటప్పుడు భూలోకాన్ని తలక్రిందులు చేసే వాళ్ళు వీళ్ళే అని చెప్పి మంచి ఆ పేరు వారికి వచ్చింది. పేతురు గారిని కూడా చూసినప్పుడు పేతురు గారి యొక్క జీవితంలో కానీ మరి పౌలు శీలల ద్వారా కానీ ఏం చేస్తున్నారు అంటే అనేక మంది ఆస్వాదించబడ్డం మనం చూస్తూ ఉన్నాము. ప్రయోజనం ఏంటంటే వాళ్ళకి వచ్చేది ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళకి రాలేదు, కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలోని వారికి మంచి స్థానం దేవుడు అనుగ్రహించి ఉండుంటారు. కానీ భూమి మీద అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. అదే గొప్ప ప్రయోజన కారణంగా ఉంది. సో భౌతిక పరమైన బంధకాలు ఈ రీతిగా ఉండేటప్పుడు మరి ఆధ్యాత్మికమైన బంధకం అంటే ఏంటి అని మనం చూసుకునేటప్పుడు పాపము అనేది ఆధ్యాత్మికమైన బంధకంగా మనం చూస్తున్నాము. అలాగనే సాతాను వలన వచ్చే ప్రతి విధమైన ఉచ్చులు కూడాను ఆధ్యాత్మికమైన బంధకము, విగ్రహారాధన ఆధ్యాత్మికమైన బంధకాలు ఇవన్నీ కూడాను. దీని ద్వారా వచ్చే పర్యవసానాలు ఏంటంటే దేవునికి దూరం అయిపోవడం అనమాట. ఇవన్నీ కూడాను దేవుణ్ణి దూరంగా చేసేవి మనం గమనించినప్పుడు మనకి తెలుస్తూ ఉంది. ఎందుకునంటే పాపం చేసే వాళ్ళు ఎవరు దేవునికి దగ్గరగా సమీపంగా జీవించలేరు, దేవునికి అనుకూలంగా జీవించలేరు. bible గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు సంసోని మనకు కనబడతారండి. సంసోన్ను దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. అయినప్పటికీ కూడాను ఆయన యొక్క జీవితంలో ఒకనొక సందర్భంలో పాపంలో పడిపోయే పరిస్థితి వచ్చింది. దాని ద్వారా దేవునికి దూరం అయిపోయి ఆయన భౌతిక పరమైన బంధకాల్లో కూడాను పడినట్లు మనం చూస్తున్నాము. అంటే లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. 3 యోహాను పత్రిక 2వ వచనం మనం చూసుకునేటప్పుడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థిస్తాను అంటున్నారు. అంటే ఆత్మ ఎప్పుడైతే వర్ధిల్తా ఉంటుందో, ఆత్మ దేవునితో దినదినము ఎప్పుడైతే సమీపంగా సన్నిహితంగా సహవాసం కలిగి ఉంటుందో, అట్ the same time physical గా కూడాను అన్ని ఆస్పెక్ట్స్ లో కూడాను అన్ని బ్లెస్సింగ్స్ కూడాను యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆధ్యాత్మికమైన జీవితమే డ్యామేజ్ అయ్యేటప్పుడు, దేవుడు దూరంగా వెళ్ళిపోయేటప్పుడు ఫిజికల్ గా కూడాను అన్ని ఆస్పెక్ట్స్ లో కూడాను డ్యామేజ్ రావడము, లేకపోతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము ఈ రీతిగా జరుగుతూ ఉంటది. సంసోన్ యొక్క జీవితంలో కూడాను ఎగ్జాక్ట్ అదే జరిగిందండి. అయితే ఇప్పుడు మనం చూసినప్పుడు ఇక్కడ పరిష్కారం ఏంటి అని మనం ఆలోచన కలిగినప్పుడు మరలా దేవుడే దానికి పరిష్కారము. పౌలు గారు ఇలా రాస్తున్నారు ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 2వ అధ్యాయం మొదటి వచనం మనం చూసుకునేటప్పుడు, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉంటుండగానే దేవుడు తనతో పాటు మనల్ని బ్రతికించారు అని రాస్తున్నారు. అంటే మానవుని యొక్క జీవితంలోని ఆధ్యాత్మికమైన జీవితము డ్యామేజ్ అయిన తర్వాత ఏదైతే పాపము శాపము వచ్చిందో, లేకపోతే దాని ద్వారా అనేకమైన నష్టాలు, కష్టాలు, ఇవన్నీ శ్రమలు, బాధలు వచ్చి ఉన్నాయో, వాళ్ళు తిరిగి మరల దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మరలా వాటి నుంచి విడుదల కలుగ చేస్తారు. కాబట్టి ఆ విడుదల అన్నది మన యొక్క జీవితంలో ఏం జరుగుతుందనంటే దేవునికి సమీపంగా ఉండడానికి దేవుడు కార్యం చేస్తారు. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 2వ అధ్యాయంలోని మనకి చాలా విషయాలు బోధిస్తూ ఉంటారనమాట. మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు christ రక్తం వలన సమీపస్తులుగా ఉన్నారని చెప్తున్నారు. ఏదైతే పాపం ఏలుబడి చేసిన తర్వాత మానవ యొక్క జీవితంలో దేవునికి ఎడబాటుని, దేవునికి దూరాన్ని కలుగు చేస్తుందో, దేవుని రక్తం ఏం చేస్తుందో ఆ యొక్క ప్రతి ఒక్క పాపం నుంచి విడుదల కలుగు చేసి మరలా దేవునికి మనకి కూడా ఒక మంచి సంబంధ బాంధవ్యాన్ని ఏర్పాటు చేయడానికి కృప దేవుడు అనుగ్రహిస్తారనమాట. దాని వలన వచ్చే ప్రయోజనం ఏంటంటే, పౌలు గారు మరలా అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 2వ అధ్యాయంలోని 13 వచనాల నుంచి క్రింది వచనాల వరకు మనం చూసినప్పుడు, ఇప్పుడు మనం దేవుని తలకి ఇంటి వారంగా ఉన్నాము అని రాస్తున్నారు. ఇప్పుడు వాగ్దానము కలిగిన వారంగాను, నిబంధన కలిగిన వారంగాను, దేవుని తలక సహపౌరులుగాను మనం ఉండడానికి దేవుడు కృప అనుగ్రహించారు అని రాస్తున్నారు. ఇది చాలా శ్రేష్టమైన ప్రయోజనం మన యొక్క జీవితాల్లోని. దేవుడు ఉంటే అన్ని మనకి ఉంటాయి కదండి. కాబట్టి ఆధ్యాత్మికమైన బంధకం కూడాను ఇక్కడ ఏ రీతిగా ఏలుబడి చేస్తుంది, దానికి పరిష్కారం ఏంటి, దాని ప్రయోజనం ఏంటంది మనం గమనించాము. మూడవదిగా మనం చూసినప్పుడు మానసిక పరమైన బంధకాలు. మానసిక పరమైన బంధకాలు తాలూకా పర్యవసానం ఏంటి, పరిష్కారం ఏంటి, దాని తాలూకా ప్రయోజనం ఏంటి అన్నది మనం చూసినప్పుడు మానసిక పరమైన బంధకం ఏంటంటే భయము అనే బంధకాలు, నిరాశ, ఆందోళన, మానసిక వేదన, భవిష్యత్తు గురించిన భయము, మరణ భయం, ఇవన్నీ కూడాను మానవుని యొక్క జీవితంలో ఏలుబడి చేసేవి. సో దీన్ని ఈ నేపథ్యంలోని మానవుడు ఏం చేస్తాడంటే దీని నుంచి తప్పించుకొని పడ్డానికో, లేకపోతే సేవ్ అవ్వడానికో, సర్వైవ్ అవ్వడానికో అనేకమైన వాటిని చేస్తూ ఉంటారు. ఉదాహరణకు భవిష్యత్తు గురించిన భయం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు అంటే, వాళ్ళు వాళ్ళ తాలూకా బిడ్డలు అందరూ కూడాను తరతరాలు కూడాను సంతోషంగా జీవించలేని నేపథ్యంలోని అనేకమైన తప్పిదాలు చేస్తూ ఉంటారు. bible గ్రంథాలు మనం చూసినప్పుడు ఇస్కరియోతు యూదా మనకు కనబడతారు. ఇస్కరియోతు యూదా జీవితంలోని మరి ఆయన యేసు ప్రభు వారితోటి పరిచర్యలో ఉన్నారు, యేసయ్యతో పాటు ఆయన జీవించారు, సహవాసం కలిగి ఉన్నారు. కానీ ఆయన తాలూకా మనస్సు ఎక్కడ ఉందని అంటే లోకపరమైన విషయాల్లో ఆయన తాలూకా మనస్సు ఉంది. లోకపరమైన ఆ వాటి గురించి అంటే అవన్నీ నేను కలిగి ఉండేటప్పుడు నేను నా బిడ్డలు, కుటుంబం, తరతరాలు కూడాను హ్యాపీగా జీవించవచ్చుననే ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి యేసు ప్రభువారిని అమ్మివేసినట్లు మనం చూస్తున్నాము. ఆ డబ్బు వచ్చింది, ఆ డబ్బు వచ్చిన ఎంతో సమయం కూడా ఆయన హ్యాపీగా లేరు. కాబట్టి హ్యాపీగా లేకపోయి ఆయన వెళ్ళిపోయి ఉరివేసుకొని ఆయన చనిపోయారు. అందు గురించి ఆయన గురించి లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. అపోస్తలులు రాసిన కార్యాల్లోని మొదటి అధ్యాయము 18 నుంచి వచనాలు మనం చూసినప్పుడు ఆయన తలక్రిందులుగా పడి నడిమి బద్దలైనందున ఆయన చనిపోయారు అని రాస్తున్నారు. సో ఇప్పుడు మన యొక్క జీవిత ప్రయాణంలోని మనము చాలా మందిని చూస్తూ ఉంటాం కదండి, వాళ్ళు బాగుపడడం కొరకు ఇతరుల జీవితాల్ని నాశనం చేయడం, కుటుంబాల్ని నాశనం చేయడం, ఉద్యోగాలను నాశనం చేయడం, సంఘాల్ని నాశనం చేయడం, పరిచర్య నాశనం చేయడం, నేముని ఫేమ్ని నాశనం చేయడము మనం చాలా చూస్తూ ఉంటాము. ఈ నేపథ్యంలోని వాళ్ళు అనేక మందిని అనేక రకాలైన లంచాలు ఇచ్చి కొనుక్కోవడం అనేది మనం చూస్తున్నాం. అంటే ఇంకా మనం జాగ్రత్తగా గమనించినప్పుడు కొనబడిన వాళ్ళు కానీ అమ్మబడిన వాళ్ళు కానీ వాళ్ళకి జీవితంలోని సంపూర్ణ సంతోష ఆనందం కలిగి ఉన్నారని అంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క జీవితం సంతోషభరితంగా ఉండదు. ఎందుకంటే వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది, నీతిమంతుల సంతానం ఎప్పుడు భిక్షమెత్తుకోదు. కానీ ఇలాగా అనీతిమంతులు ఇలాగ ఉండేటప్పుడు వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళు భిక్షమెత్తుకోవడం జరుగుతుంది అని రాస్తున్నాడు. 119వ సంకీర్తన మనం చూసుకునేటప్పుడు ఈ మాటలు కనబడతాయి. కాబట్టి ఈ యొక్క దినాన్ని దీనికి పరిష్కారం ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు మరలా దేవుడే మనకి పరిష్కారము. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని పైన ఆధారపడినప్పుడు కీర్తనకారుడు ఇలా రాస్తూ ఉన్నాడు. 37వ సంకీర్తనలో 4వ చరణం దగ్గరికి వచ్చేసరికి యెహోవాను బట్టి సంతోషించము, అప్పుడు ఆయన్ని హృదయ వాంఛలను తీరుస్తారంటున్నారు. దేవుని బట్టి మనం సంతోషించాలి. పౌలు గారు క్లియర్ గా రాస్తా ఉన్నారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయం 7వ వచనం మనం చూసుకునేటప్పుడు మనకి ఏదైతే మనకి అవసరతలు కలిగి ఉన్నారో వాటన్నిటిని కూడా దేవుని కంట హృదయపూర్వకంగాని కృతజ్ఞతాపూర్వకంగాని మనం తెలియజేసేటప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క అవసరతలు ఏమై ఉన్నాయో ప్రతిదీ వాటి తీర్చడానికి మన యొక్క హృదయాలను, తలంపులను, మనస్సులను కూడాను కావలి ఉంచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారని తెలియచేస్తున్నారండి. అదే పౌల్ గారు రోమీయులకు రాసిన పత్రికలోని 12వ అధ్యాయం 2వ వచనం మనం చూసినప్పుడు దేవునికి అనుకూలంగా మనం జీవించడం కొరకు మన మనస్సు మారి రూపాంతరం పొందుకోవాలని చెప్తున్నారు. ఏ రోజైతే మనం చేస్తుంది తప్పు అని మనకు తెలిసేటప్పుడు ఆ యొక్క జీవితంలోనే మన దేవునికి సరెండర్ అయ్యేటప్పుడు, దేవుని తలకి ఇష్టానుసారంగా జీవించినప్పుడు అనుకోవచ్చు ఇన్ని లగ్జరీస్ వస్తాయండి, మన మనసు ప్రకారంగా వెళ్తేనే లగ్జరీస్ వస్తాయని మనం అనుకోవచ్చు. కానీ అవన్నిటి ద్వారా దేవునికి మహిమ లేనేటప్పుడు, దేవుడికి సంతోషం లేనేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మరి ఆశీర్వాదం ఉండదు. అందుకనే దావీదు భక్తుడు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నారు. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 29వ వచనం మనం చూసుకునేటప్పుడు, దేవా నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడిన గాక అని తెలియజేస్తున్నారు. ఎంత గొప్ప మాట అండి. నాకు ప్రభా నాకు ఈ రాజ్యం ఇయ్యండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, నేను నా కుటుంబంలో నా తరతరాలందరం కూడా నువ్వు హ్యాపీగా ఉంటామని చెప్పి ప్రార్థన చేస్తలేదు. కానీ నీ ఆశీర్వాదం, దేవుని తల్లికి ఆశీర్వాదం ఉంటే మన యొక్క స్థితి పరిస్థితులు జీరోలో ఉన్నప్పుడు కూడాను దేవుడు ఆనందభరితములుగా చేస్తారండి. అయితే ఈ యొక్క దినాన్ని మరి మనందరం కూడా ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం, స్వాతంత్ర దినోత్సవం. అంటే మన యొక్క జీవితంలో ఎవరో ఏలుబడి వచ్చి చేస్తున్న నేపథ్యంలోనే మనకు స్వతంత్రత లేదు అని చెప్పి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడాను వాళ్ళ యొక్క జీవితాలు ఎంతో త్యాగం చేసి మన కొరకు మరి గొప్ప స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడాను బలైపోయారు చాలా మంది. ఈ యొక్క ఇన్ని సంవత్సరాలు కూడా మనం ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే ఈ యొక్క దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మరి ఈ దేశ స్వాతంత్రం మాత్రమే కాదు, మన జీవితాలు కూడాను దేవుడు స్వతంత్రులుగా దేవుడు చేశారు. అంటే మీరు ఎలాంటి బంధకాల్లో ఉండొద్దు, నేనిచ్చే ఆశీర్వాదం మీరు పొందుకోండి అని దేవుడు తెలియచేస్తున్నారు. పౌలు గారు ఈ మాట రాస్తున్నారు. మరల మూల వాక్యంకి వద్దాము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం మనం చూసుకునేటప్పుడు స్వతంత్రులుగా ఉండడానికి మీరు పిలువబడ్డారు కాబట్టి దేవుని తాలూకా స్వాతంత్ర్యాన్ని, దేవుని తాలూకా సంతోషాన్ని, దేవుని తాలూకా సన్నిధిని, దేవుని తాలూకా సహవాసాన్ని, దేవుని తాలూకా ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ దాంట్లో ముందుకి కొనసాగిపోండి అని చెప్తా ఉన్నాడు. మరలి కాషన్ కూడా ఇస్తా ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం మనం చూసుకునేటప్పుడు christ ప్రభు వారు ఈ స్వాతంత్ర్యాన్ని మనకు అనుగ్రహించారు కాబట్టి ఈ స్వాతంత్రంలో ముందుకు కొనసాగిపోవాలి, కానీ మరలా దాస్యం మన కాడి కింద మీరు చిక్కు కొనకూడి అని చెప్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు. వాక్యం వీక్షిస్తున్న ఎవరైనా సరే ఎటువంటి బంధకాల్లో ఉన్నారో దేవుడు మనకి మంచి అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. మత్తయి రాసిన సువార్త 11:28 మనం చూసుకునేటప్పుడు ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, మీరు ఏ దేశం వారని ఏ యొక్క జాతి మత కుల భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎలాంటి బంధకాలు మీ యొక్క జీవితంలో శాంతిని సమాధానాన్ని లేకుండా చేస్తున్నాయో, లేకపోతే ఆశీర్వాదం లేకుండా చేస్తున్నాయో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వాటన్నిటిని నేను తీసుకుని ప్రతి పాపపు కాడిని, శాపపు కాడిని, ప్రతి బంధకం అనే కాడిని విరగ్గొట్టి మీ యొక్క జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో, మానసికంగా ఆల్ ఆస్పెక్ట్స్లో కూడాను బ్లెస్ చేయడానికి, సంతోషంగా ఉండడానికి, ఆశీర్వాదంగా ఉండడానికి నేను కృప చూపిస్తున్నానని దేవుడు తెలియచేస్తున్నారు. అటువంటి స్వాతంత్ర్యం కలిగి సంతోష ఆనందాల చేత, శాంతి సమాధానం చేత, ఆయురారోగ్య బలాల చేత, క్షేమం చేత మనమందరం ఆస్వాదించబడదాము. మన ద్వారా అనేక మంది ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు కృప అనుగ్రహించిన గాక. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మీ తాలూకా దైనందిన జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో, మానసికంగా కూడా దేవుడు సకల ఆశీర్వాదాలని నూరంతలుగా అనుగ్రహించి దీవించిన గాక. God bless you.